ఈ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిస్థితులు ప్రస్తుతం సంక్షేమంలో ఉన్న ఒక పార్టీ అమ్మ పలుకు జగదమ్మ పలుకు ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తూ ఉన్నాయి లిబరల్గా మారిన లిక్క ఒక పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోసుకుందో అంటాం కదా సర్వస్థ దేవతలు ఉంటారు అప్పుడప్పుడు ఒక దుర్మార్గాన్ని కానీ అన్యాయాలను కానీ అంచువేతకు దేవుని రూపంలో కొందరు ప్రభుత్వం ఉంటారు అప్పుడప్పుడు పలుకులు కాబట్టి ఈ రాష్ట్రంలో ఈ దేశం మన స్వాతంత్రం రాకముందు దేశంలో నీటి ప్రాజెక్టులు చాలా బ్రిటిష్ పరిపాలన పాలదోలే తర్వాత కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ ఆధ్వర్యంలో ఈ భారతదేశంలో ప్రతి పౌరునికి ఆర భద్రత కల్పించాలి ఆర భద్రత కల్పించాలంటే నీటి వసతులు కావాలని చెప్పి ఎన్నో బహుళార్థ సాధక ప్రాజెక్టులు ఈ దేశంలో తీసుకురావడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో కూడా నాగార్జున ప్రాజెక్టు ప్రాజెక్ట్ శ్రీశైల ప్రాజెక్ట్ నిజాం శ్రీప్రాద ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ ఎన్నో ఒక ఇరవై నుంచి ముప్పై ప్రాజెక్టులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తేవడం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేపట్టిన ప్రాజెక్టులు ఎంతోమంది రైతు జీవరదళాల్లో వెలుగు నింపి ఆహార భద్రత కూడా కాపాడగలిగారు ప్రతి ఒక్కరు కన్నం పెట్టగలిగారు కానీ ఇవాళ తెలంగాణ కావాలని ఎంతోమంది ఉద్యమకారులు మేధావులు సపడ్డ వర్గాలు అడిగితే నీళ్లు నిధులు నియమాకాలని చెప్పి సామాజిక న్యాయం చేస్తామని చెప్పి ఎన్నో విధాల ఉద్యమాలు వస్తాయి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్న ప్రేమ ప్రజలపై ఉన్న అభిమానం ఉద్యమకారుల యొక్క కోరిక ఉద్యమం నిజమని గ్రహించి స్వపక్షంలోనే ఎంతోమంది ఎంపీలు వ్యతిరేకించిన మంత్రులు రాజీనామా చేసిన మనకు ఈ యొక్క అధికారం ముఖ్యం కాదు ప్రజల ముఖ్యం ఈ దేశానికి కావాల్సిన స్వేచ్ఛ సమానత్వాన్ని సామాజిక ఆర్థిక న్యాయాన్ని సాధించాలనేదే కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యంగా ఉండి మీరందరూ యావత్ తెలంగాణ ప్రజలు చూస్తూ ఉన్నారు ఒక పార్టీ అధికారంలోకి వచ్చి నీళ్లు నిధులు నియామకాలు సామాజిక న్యాయం అని చెప్పి తిరసాటు రాజకీయాలు చేసి ప్రజాస్వామ్య ముసుగులో దోపిడీ చేసి అన్ని రంగాల వారిని అన్యాయం చేసి ఇవాళ అపర భగీరథుడు అనే పేరు తెచ్చుకున్న వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారు బహుళార్థ సాధక ప్రాజెక్టు నిర్మాణం చేయాలి ఉమ్మడి రంగారెడ్డిని ఇంక్లూడ్ షార్ ఒక నీటి వసతిని కల్పించాలని ప్రాణయంత చేల తుమ్మిడి ఎట్టి దగ్గర అరవై ఐదు టీఎంస్ నీళ్లు నిల్వ ఉన్న తుమ్మిడి ఎట్టి దగ్గర గుహరం స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు నిర్మాణం చేపడితే దాదాపు దాంట్లో పదకొండు వేల ఖర్చులు పదకొండు వేల కోట్లు ఖర్చు పెట్టిన కాదు గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇవాళ పేరు ప్రతిష్టలో మరి ఎందుకో కానీ ఆ యొక్క ప్రాజెక్టు రద్దు చేసి తప్పుడు సమాచారం ఇష్టానుసారంగా సాంకేతిక పరిజ్ఞానం ఒక సైంటిఫిక్గా కాకుండా ఒక నీటి పారదాల శాఖ టెక్నికల్గా ఆలోచన లేకుండా మరి వారు ఏ ఉద్దేశంతోనూ ఇలా మేడిగడ్డ సుందిల్లా అన్నారం కాళేశ్వరం వస్తే గోదావరి పాలై ప్రజల సొమ్ము ఎలా దక్షిణ తెలంగాణను ఆ రోజు అన్యాయమైంది ఈ రోజు అన్యాయమైంది పాలమూరు ఎత్తిపోతల మొత్తం తెస్తామని చెప్పి జూరాలకెళ్ళి తీసుకురావాలని చెప్తే ఆ రోజు మళ్ళా ఏడు లిఫ్టుల ద్వారా లక్ష్మీదేవపల్లి గుడి నిల్లిస్తామని చెప్పి ఇలా ఒక్క ఎకరా కంటే ఒక ఎకరాకు రాలేదు అదో ఇరవై ఇరవై వేల ఎత్తుపోతల పథకం తీసుకుపోయి యాభై వేలకు తీసుకపోయారు ముప్పై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టారు చుక్కట రాలే ఇది ఒక కథ ఇలా కాళేశ్వరం కూలిపోయింది మేడిగడ్డ ఆగమైపోయింది అన్నారం ఆగమైపోయింది ఇలా పరిస్థితి ఏంటంటే ప్రజలకు అందరికీ తెలుసు మేధావులకు తెలుసు ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు ఇలా కాళేశ్వరం అంతా కమిషన్ ఆయమైపోయిందని చెప్తే ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలా పాలమూరు గుద్ది కాలి పేలిన బిడ్డ కరువు కాటకాలు చూసిన బిడ్డ రైతులకు ఈ రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని దోపిడీనంత బయట పెడితే ఆ రోజు పొట్టిగా అబండాలు వేస్తా ఉన్నాడు ఆరోపణలు చేస్తా ఉన్నాడు అని చెప్పి పారదర్శకంగా ఒక అవినీతి ఏమీ లేక జరిగింది ఒక లీగల్ కమిషన్ ఏదో ఇష్టానుసారంగా బటగాల్చి మీద ఒక మంచి నిబద్ధత కలిగిన ఈ భారతదేశంలో ఒక పిసి ఘోషణ అంటేనే న్యాయానికి మార్పు ఎలా పవిత్రంగా రాజ్యాంగాన్ని ఎంతో చూస్తారో పిసి ఘోషల్ని కూడా గట్లా చూస్తారు ఈ దేశంలో అటువంటి వాళ్ళను కమిషన్ అపాయింట్మెంట్ చేసి వాళ్ళు ఇచ్చిన నివేదికను అసెంబ్లీలో కూడా ఎక్కడ కూడా వాళ్ళని అక్రమంగా కేసులు పెట్టడమో అన్యాయం చేయడము ఎక్కడ ఆలోచన చేయలేదు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర క్యాబినెట్ కాంగ్రెస్ నైజాం అది కాదు పారదర్శకంగా ఉండేదే కాంగ్రెస్ పార్టీ నైజాం తప్పు చేసిన వాళ్ళను నిజమైన ఆధారాలు పట్టుకున్నప్పుడే శిక్షించాలనేదే ఆలోచన ఇంత ఇంత టైం కూడా తీసుకున్నది ఇలా పదిహేను నెలల టైం తీసుకున్నది కూడా అందుకే ఇవాళ వాళ్ళందరూ వాళ్ళు తప్పు చేయడము అని చెప్తారు వాళ్ళంతలో వాళ్ళే కోకపోతారు అంటే నిజం భగవంతుడు ఎలా ఆయన స్వయాన వాళ్ళ కుటుంబ సభ్యురాలే ఆమెనే ఎలా ప్రకటిస్తా ఉంది ఇలా హరీష్ రావు దోపిడీ అని సంతోష్ దోపిడ చేసిండని అందుకని కూడా దోపిడీ చేసిరని చెప్పి స్వయాననే చెప్పినాక ఇంకా ఇంతకన్నా ఎక్కువ ఇంకా పారదర్శకత కాంగ్రెస్ పార్టీ ఇంకేం చూపెట్టగలుగుతారు మీరు ఆలోచన చేయాలి తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాలి తెలంగాణ రైతులు ఆలోచన చేయాలి పార్టీలు కూడా అందరు కూడా ఆలోచన చేయాలి ఒకటి ఒక తెలంగాణ పేరు మీద అధికారాన్ని రెండు సార్లు అనుభవించి అప్పుల కుప్ప చేసి మళ్ళా ఉల్టా చోరు అన్నట్టుగా మేమే కొద్దిమంతులము మేమే పెద్ద సత్యాధ చెందులం అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నారు కాబట్టి తేటపల్లి అయిపోయి షిగ్గు లేని ఇంకా కనీసము రాజకీయాల పరిజ్ఞానం ఏదో ప్రజలు ఒకసారి లంగలకు దొంగలకు దోపిడలకు కూడా అవకాశం ఇస్తుంటారు అంటే మారుతరేమో ఇలా నైజాము ఇలా నీతి అని చెప్పి ఓటు రూపేలా కొందరికి అవకాశాలు ఇస్తూ ఉంటారు అప్పుడప్పుడు ఎవరో పంటిమానే విధాలు రాష్ట్ర ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ దానం చేస్తారు అరే సన్నాసులారా రాష్ట్రంలో ఏమో నిజం నిర్ధారణ అయిపోయింది మీరు కనీసం తప్పును ఒప్పుకోకుండా రే రాష్ట్ర ముఖ్యమంత్రిది దిష్టిభో దానం చేస్తే అది మీ విజ్ఞత వదిలేస్తున్నాం ఇటువంటివి నిజంగా కూడా చెప్పాలంటే ఆరోపణలు వస్తాయి పివి నరసింహరావు మీద కూడా ఎన్నో ఆరోపణలు వచ్చినాయి ఆరోపణలు పద్ధతి లీగల్ గా ఎదుర్కొన్నారు మీరు కూడా తప్పుడు ఆరోపణలు అయితే ఎదుర్కోండి కానీ పుట్టేనే ఇలా మా వాళ్ళు నిండా మునిగినాక కూడా ఇంకా ముగలేదని అంటే ఇంకా ఏం చెప్పాలి వీళ్లకు అందుకే ప్రజలు కూడా విఘ్నులు అన్ని పార్టీలో కూడా నేను చెప్తా ఉన్నా అందరు ప్రజలు కూడా చెప్తా ఉన్నా వాళ్ళు నిండా నూరాళ్ళ ఒకటే కాదు మిషన్ భగీరథ మీద మిషన్ కాకతీయ దోపిడి మిషన్ భగీరథ దోపిడి మైండ్ శాండ్ ఏ రోజుల వాళ్ళని రాష్ట్రంలో వైన్ మైండ్ మీ అందరూ తెలుసు కానీ ఇప్పటికైనా నేను పత్రిక సోదరులు కూడా కోరుకుంటున్నా మనసుఫూర్తిగా పోతుంది మనం అంతా తెలంగాణ పౌరులు వీళ్ళ రేపటి భవిష్యత్తు అంత నాశమవుతుంది మనం మనం కాపాడుకోకపోతే ఉంటుంది రాజకీయాలల్ల మీరు ఇవల్ల ఒక మన నియోజకవర్గంలో చూడండి ఎంతోమంది పది పది నా కళ్ళ ముంగల ఒక ఐదారు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళ సంపదలు చూడండి పదేళ్ళ నుంచి చేసిన సంపదలను మీరు ఒక్కసారి అంటే ప్రజలు ఒక ప్రజాస్వామ్యంలో ఒక అవకాశం ఇస్తే దోపిడీ ఏజెండా అంటే ఇంకా మేము ఏం చేయాలి కుంభకోణాలే కమిషన్లు ఏజెండా అసలు ప్రజలు ఓటు వేసేది దోసుకోవడం దాచుకోవడానికి అంటే ఎట్లా ఇది ఇప్పటికైనా ఇది అందరికి కండ్ల ముందలా కనబడే నిజమే మేము దోపిడి చేయలేదు మేము సత్తా అంటే ఏ ఒక్క పౌరుడు ఒక మనసు పూర్తిగా ఒకటి మనసు పూర్తిగా ఎవరు అంగీకరించరు మన రాజకీయ చరిత్రలు అందరికి తెలుస్తాయి మన జీవిత చరిత్రలు అందరికి తెలుస్తాయి మన దేశ అగాధాలు అన్యాయాలు అక్రమాలు దోపిడీలు అక్రమ ఎన్నో ప్రతి పౌరునికి శాంత నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి తెలుస్తారు ఇప్పుడు తప్పులను ఈ దోపిడీలను ఈ అన్యాయాలను ఈ అవినీతిని మనం సమర్థించుకుంటా పోతే కొందరు కార్యకర్తలు కూడా టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా అర్థం చేసుకోవాలి అప్పుడల్లా కుక్కలు మోరిగినట్టు మొరుగుతారు బో బో అంటే ఏమొస్తుంది ఇలా స్వయాన ఎలా తిరగబడ్డదంటే మీరు అర్థం చేసుకోవాలి టిఆర్ఎస్ కార్యకర్తలు కూడా అర్థం చేసుకోవాలి ఏదో రాజకీయ లబ్ధి కొరకు ఏదో నాకు రాజకీయాలు అవకాశం వస్తుందేమని అని చెప్పి ఎన్ని అన్యాయాలు ఎన్ని అక్రమాలు ఎన్ని దుర్మార్గాలు ఎంత అవినీతి పాల్పడితే మనం క్షమించు అది క్షమిస్తే ఈ రాష్ట్రం అదొక పాలే తస్మత్ జాగ్రత్త నేను చెప్తా ఉన్నా ప్రతి ఒక్కరికి తప్పకుండా ప్రజలు ఇప్పటికైనా గ్రహించాలి అవకాశాలు ఇస్తారు మీరు తప్పు కాదు ఇప్పుడు ఎవరికైనా అవకాశాలు ఇస్తుంటారు కానీ అది ఆ అవకాశం అనేది ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం రాష్ట్రానికి ఉపయోగపడే కార్యక్రమం మన నియోజకవర్గానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేసుకోవాలి మనం కానీ అవినీతికి అక్రమాలు పాల్పడంలో కొత్త కలిగితే దేవుడు క్షమించడు ప్రజలు క్షమించాలని చెప్పి నా విజ్ఞప్తి